హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. జనవరి 18th NT Ramarao వర్ధంతి కదండి. మా ఊర్లో బాగా చేశారు ఆ ప్రోగ్రామ్ అయితే. ఎన్టీఆర్ బొమ్మకు దండలు వేసి అందరూ పూలు అలా వేశారండి. ఊరు మొత్తం భోజనాలు కూడా అయితే పెట్టారు. ఇంకా అందరూ ఎన్టీఆర్ బొమ్మలకు దండలు వేసి పూలు చల్లడం, ఆయన పాదాలకు దండం పెట్టుకోవడం చాలా చాలా చేశారండి. ఇంకా దానికి తోడు రామారావు వర్ధంతి సందర్భంగా ఇద్దరైతే పాటలు కూడా పాడారు. ఏం పాటలు అంటే అవి బ్రహ్మంగారి పాటలు, ఆ పాటలు అయితే పాడారు. ఇంకా అందరు దండలు వేసి ఇలా పూలు పెట్టడం ఇలా అయితే చేశారు. మా ఊర్లో ఇవి రెండు విగ్రహాలు ఉన్నాయండి. ఒకటి పార్క్లో ఉంది, ఒకటేమో ఇక్కడ బీసీ కాలనీ దగ్గరలో ఉంది. ఇక్కడైతే ఇంకా ఇలా చేశారండి, లైటింగ్ వేసి అలా బాగా చేశారు. అక్కడైతే పూలదండల వరకే వేశారు. అక్కడ అలా విగ్రహాలు పెట్టడం కూడా ఒక అదృష్టం. అలా ఒక మనిషికి ఇలా దక్కడం అనేది చాలా అదృష్టము, పూర్వజన్మల సుకృతం అని అనుకోవచ్చు. ఒక మనిషికి పేరు రావాలంటే ఈ విధంగా రావాలి అని అనిపించేలా ఉంది ఆ విగ్రహం. ఈయన ఎన్నో త్యాగాలు, ఎన్నో పదవులు చాలా చేశారు.
ఆ దేవుని రీతి ఇల్లాలే జగతికి జీవన జ్యోతి. ఆలయాన వెలసిన ఆది, ఆలయాన వెలసిన ఆ జీవ ఇల్లాలే జగతికి జీవన జ్యోతి.
మనసాని మనసు వీరా బ్రహ్మ మరుగోను సదేకాను. మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి, మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి, ఒట్టొట్టి భ్రమాలాచే ఆటాలాడింపకే. పుట్టపై చెదులెత్తి కనపడే మట్టులే పడే మట్టి దేహమ, పుట్టపై చెదులెత్తి కనపడే మట్టులే పడే మట్టి దేహమ, పుట్టు గిట్టుట గుట్టులే కను గుట్టు తెలియవే మట్టి దేహమ. ఓ మాయ మనసాని మనసు వీర బ్రహ్మ మరుగోనుంచవేయగాను. రోతా కోతలు గూసి పాతాకాముడి గట్టి, లోక కోతలు గూసి పాతాకాముడి గట్టి, కోటి గంతులు వేసి కొట్టారింపకే మనసా, కోటి గంతులు వేసి కొట్టారింపకే మనసా. నీతులను బగులినుసు పెద్దలు రోత కోతలు కోయుతుండిరి, నీతులను బగులినుసు పెద్దలు రోత కోతలు కోయుతుండిరి, పీక జన్మం ఎత్తి బొగ విపరీత నరకం పొందెదరైక. ఓ మాయ మనసాని మనసు వీరా బ్రహ్మ మరుగోనం సరే కాను. ధనధాన్యములు చూసి కగను చెడిపోతే, ధనధాన్యములు చూసి కగను చెడిపోతే, దినమో మారణ మాని తెలిసి వదింపావే, దినమో మారణ మాని తెలిసి వదింపావే. దిన దినము పీడించు ఆయువు తెలుసుకునవే మనసు నందున, దిన దినము పీడించు ఆయువు తెలుసుకునవే మనసు నందున. కనుగుణమో లోపిగానక దాన ధర్మము చేయవలనిక ఓ మాయా మనసాని మనసు వీరా బ్రహ్మ మరుగోనం సదయే కానో.
మా ఊళ్ళో అయితే భోజనాలు అయితే పెట్టామని చెప్పాం కదండి. మేమైతే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా అక్కడ కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఇంకా ఇట్లా వచ్చి ఇంకా భోజనాలు అయితే తిన్నాము. ఊరు మొత్తం అండి భోజనాలు. ఇంకా చాలా వరకు అందరూ వచ్చి తిన్నారు. ఇంకా చాలా ప్రశాంతంగా జరిగింది ఎన్టీఆర్ వర్ధంతి. ఇంకా మేమైతే ఇంకా అలా భోజనం చేయడం అయిపోయింది. వైట్ రైస్ బిర్యానీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.